Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో TET D S C A P and T S వాళ్ళకి సంబంధించినటువంటి సబ్జెక్టు మొత్తం కూడా రివిజన్ టెస్ట్ అన్నమాట. ఇది మనం పార్ట్ పార్ట్లుగా చేసుకుందాము. ఈ రివిజన్ టెస్ట్ ఇప్పుడు ఫస్ట్ పార్ట్. దీంట్లో వ్యాకరణము, తర్వాత సాహిత్యము, సమాసు, ఛందస్సు, లింగ్ ఇవన్నీ వీటన్నిటిని గురించి కూడా మనము ఈ టెస్ట్లో నేర్చుకుందాము. ఫస్ట్ క్వశ్చన్, Hindi భాషకి లిపి హై. Hindi భాష లిపి ఏమిటి అంటే Hindi భాషని ఏ లిపిలో రాస్తారు? సౌరాష్ట్రి, బ్రాహ్మీ, గురుముఖి, దేవనాగరి. Hindi భాష లిపి ఏమిటంటే దేవనాగరి అన్నమాట. దేవనాగరిలో Hindi భాషని రాయడం జరుగుతుంది. మరి గురుముఖి అనేది పంజాబీ భాష యొక్క లిపి అన్నమాట. బ్రాహ్మీ అనేది లిపియోంకి జనని అన్నమాట. అన్ని లిపిలు కూడా బ్రాహ్మీ లిపి నుండే వచ్చినాయి. దేవనాగరి లిపి కూడా బ్రాహ్మీ లిపి నుండే వచ్చినాయి అన్నమాట. ఇక్కడ మనం దీనికి రిలేటివ్గా ఉన్నటువంటి క్వశ్చన్స్ను కూడా మనం చెప్పుకుందాం అన్నమాట. దేవనాగరి అనేది Hindi భాష యొక్క లిపి. దేవనాగరికి ఉత్పత్తి కిస్ లిపి సే హుయి అంటే బ్రాహ్మీ లిపి అన్నమాట. పంజాబ్కి పంజాబీకి లిపి క్యా హై అంటే గురుముఖి అన్నమాట. ఇలా మనం ఒకదానితోటి నాలుగైదు క్వశ్చన్స్, ఇంకా ఎక్కువ క్వశ్చన్స్ కూడా రిలేటివ్గా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే మరి ఈ Hindi భాష కానీ లేకపోతే దేవనాగరి లిపి కానీ రాజ్యాంగంలో ఎప్పుడు యాక్సెప్ట్ చేశారంటే సెప్టెంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అంగీకరించడం జరిగిందనమాట. ఇంకా ఈ దేవనాగరి లిపి యొక్క విశేషత ఏంటంటే ఇది అక్షరాత్మకమైనటువంటి లిపి అన్నమాట. దీని యొక్క జననం బ్రాహ్మీ లిపి నుండి జరిగిందనమాట. లిపియంకి జనని కౌన్ హై అంటే బ్రాహ్మీ లిపి అనేది తెలుసుకోండి. నెక్స్ట్, భారతీయ సంవిధాన్ మే కిస్ భాగ్ మే రాజభాష కా ప్రావ ప్రావధాన్ హై. భారత రాజ్యాంగంలో ఏ భాగంలో రాజభాష గురించి చెప్పబడిందంటే భాగ్ ఆట్, భాగ్ అఠారహ, భాగ్ సత్రహ, భాగ్ సాత్. మనకి రాజ్యాంగంలో ఏ భాగంలో నుంచి రాజభాషకి ప్రాధాన్యత వచ్చిందంటే భాగ్ సత్రహ అన్నమాట. పదిహేడో భాగం పదిహేడులో వచ్చిందనమాట. అయితే ఏ అనుచ్ఛేదులో అంటే త్రీ ఫార్టీ త్రీ నుండి త్రీ ఫిఫ్టీ వన్కి ఉందన్నమాట. అది ఆర్టికల్ ఏంటి అంటే మూడు వందల నలభై మూడు బ్రాకెట్లు ఒకటి అనమాట. మూడు వందల నలభై మూడులో ఒకటి ఆర్టికల్ నెంబరు. ఇది ఏ అనుచ్ఛేదులో వివరించబడింది అంటే త్రీ ఫార్టీ త్రీ నుండి త్రీ ఫిఫ్టీ వన్ వరకు అనమాట. ఏ భాగము అంటే పదిహేడో భాగం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, కామాయని కిస్ యుగకి రచన హై? కామాయని ఏ యుగంలో రచించారు దీన్ని అంటే ప్రగతివాద యుగమా, ప్రయోగవాద యుగమా, రహస్యవాద, ఛాయావాద. కామాయని అనేది ఛాయావాద యుగంలో రచించారనమాట. ఇది ఎవరు రాశారు అంటే జయశంకర్ ప్రసాద్ గారు రాశారు. ఇది ఛాయావాదిలో చాలా ప్రముఖమైనటువంటి గ్ర మహాకావ్యం అన్నమాట ఇది కామాయని. ఈ కామాయని గురించి ఇంకా తెలుసుకోవాలంటే దీంట్లో పదిహేను స్వర్గలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వన్, ప్రకృతి కే సుకుమార్ కవి కిసే కహతే హై? ప్రకృతి కే సుకుమార్ కవి అని ఎవరిని అంటారు అంటే మహాదేవి వర్మ, సుమిత్రానందన్ పంత్, జయశంకర్ ప్రసాద్, నీరాల. ఈ ప్రకృతికే సుకుమార్ కవి అనేది ఎవరిని అంటారంటే మన ఆన్సర్ వచ్చేప్పటికి బి సుమిత్రానందన్ పంత్ అనమాట. ఈ సుమిత్రానందన్ పంత్ని ఇంకొక రకంగా కూడా అంటారు. ఎలాగంటే ప్రకృతికే సుకుమార్ కవి, ప్రకృతికే చిటేరి కవి అని కూడా అంటారనమాట. ఇంకా మహాదేవి వర్మ వచ్చేటప్పటికి ఆధునిక మీరా అనమాట. ఈవిడ ఆధునిక హిందీలో, Hindi సాహిత్యంలో ఆధునిక మీరా ఎవరు అంటే మహాదేవి వర్మ అనమాట. జయశంకర్ ప్రసాద్ గారేమో ఛాయావాద జనక్ అనమాట. ఛాయావాదికే జనక్ కౌన్ హై అంటే జయశంకర్ ప్రసాద్ అనమాట. నిరాల వచ్చేటప్పటికి క్రాంతికారి కవి. Hindi సాహిత్యమే క్రాంతికారి కౌన్ కవి కౌన్ హై అంటే నిరాల అనమాట. నెక్స్ట్ క్రియా చునియే, క్రియని సెలెక్ట్ చేయమంటున్నారు. మేరే ఘర్ మే మేరీ దీది మా ఖానా బనాతి హై. దీంట్లో క్రియ ఏమిటి? క్రియ అంటే ఏంటి? పనిని తెలియజేస్తుంది అనమాట. ఈ వాక్యంలో మనకి పనిని తెలియజేసేది ఏంటంటే ఆ పదం ఏదో అదే క్రియ అనమాట. మేరీ దాది బనాతి హై ఖానా ఘర్ మే, ఇక్కడ బనాతి హై అనేది క్రియ అనమాట. శ్రీకాంత్ పకోడే ఖా రహా హై, ఈ శ్రీకాంత్ పకోడీ తింటున్నాడు అనేది ఇందులో క్రియ ఏమిటి? అకర్మక, సకర్మక, ప్రేరణార్థక, ద్వికర్మక. ఈ ఖా రహా హై అనే క్రియ ఏంటంటే సకర్మ క్రియ. ఆన్సర్ వచ్చేటప్పటికి బి సకర్మక క్రియ అన్నమాట. క్రియ అకర్మకము, సకర్మకము అనే రెండు రకాలుగా ఉంటుంది దీంట్లో. మరి అయితే ఈ రెండింటిని మనం డిఫరెన్స్ ఎలా తెలుసుకోవాలి అంటే ఒక చిన్న ట్రిక్ అనమాట. ఆ ట్రిక్ మనకి మనసులో గుర్తుకుంటే ఆ గుర్తుంటే కనుక మనకి ఆ ఆన్సర్ వచ్చేస్తుంది. ఏంటంటే క్రియ అంటే ఏంటి అంటే పనిని తెలియజేసేది. ఈ పనిని తెలియచేసే పదం ఏదైతే ఉందో దానిని దేనిని వేనిని అని ప్రశ్నిస్తే మనకి సమాధానం వస్తే అది సకర్మక క్రియ అవుతుంది, రాకపోతే అకర్మక క్రియ అవుతుంది. ఇక్కడ ఖారహ హై, ఖానా అంటే ఏంటి? తింటాం, తింటున్నాడు. ఏం తింటున్నాడు అంటే దేనిని వేనిని. దేనిని తింటున్నాడు? పకోడీకు, పకోడీ తింటున్నాడు. మనకి ఆన్సర్ వచ్చింది కాబట్టి ఇది సకర్మక క్రియ. అదే శ్రీకాంత్ జా రహా హై అని అన్నాం అనుకోండి, జానా అంటే వెళ్ళడం అనమాట. వెళ్ళడం అనే దాన్ని దేనిని వెళ్తున్నాడు, వేనిని వెళ్తున్నాడు అని మనం ప్రశ్నిస్తే సమాధానం ఉండదన్నమాట. కాబట్టి అది అకర్మక క్రియ అని చెప్పి అంటాం. కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి, అవి మనకి వీడియోస్ ఉన్నాయి, వాటిలో చూడండి తర్వాత. నెక్స్ట్, మేరే దోస్త్ కే లియే చాయ్ లాయియే, ఇస్ వాక్యమే కారక్ హై. మేరే దోస్త్ కే లియే చాయ్ లాయియే, ఈ వాక్యంలో కారక్ ఏంటి? ఇక్కడ కారక్ వచ్చేటప్పటికి మనకి కేలియే అన్నమాట. ఈ కేలియే అనేది ఏ కారక్? అధికరణ, అపాదాన, సంబంధ, సంప్రదాన. కేలియే కే వాస్తే ఈ రెండు ఆ మీనింగ్లో వస్తే అది సంప్రదాన కారక్ అన్నమాట. మనకి కారక్ సంబంధించినటువంటి వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. కారక్ ఎన్ని రకాలు అంటే మొత్తం ఎనిమిది రకాలు అన్నమాట. అది కూడా ఒక క్వశ్చన్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, మనకి దీంట్లోనే అధికరణ కారక అంటే మే పర్ విభక్తులు వచ్చినప్పుడు అది అధికరణ అవుతుంది. అపాదాన్ అంటే సే, సే విడవడిపోవడానికి అలగ్ హోనే కో సమజాతా హై. సంబంధ కారక్ కా కే కి యొక్క అనేటటువంటి మీనింగ్లో వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్, హే ఈశ్వర్ దయా కరో కౌన్సా కారక హై. హే ఈశ్వర్ దయా కరో, దీంట్లో కారక్ ఏముంది? సంబోధన, కరణ, కర్మ, సంప్రదాన. ఇక్కడ హే ఈశ్వర్ ఈ అని ఓ భగవంతుడా అని ఆ భగవంతుడిని మనము పిలుస్తూ ఉన్నాం అనమాట. కాబట్టి సంబోధిస్తున్నాం కాబట్టి దీని సంబోధన కారకం అనమాట. దీనికి ఆశ్చర్యార్థకం ఉంటుంది ఎక్కువగా. The answer వచ్చేటప్పటికి ఏ. మేరీ గోద్ మే బిల్లి హై కారక్. మేరీ గోద్ మే, ఇక్కడ మనకి ఈ కారక్ ఏ కారక్ అంటే అపాదాన, కర్మ, సంప్రదాన, అధికరణ. మే పర్ ఆధారం, ఆధారాన్ని సూచించేది ఏదైతే ఉందో అదే అధికరణ. అధికరణ ఆధార్ గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇక్కడ ఆధారం ఏంటి? గోద్ మే అనేది ఆధారాన్ని తెలియజేస్తుంది కాబట్టి ఇక్కడ కారక్ వచ్చేటప్పటికి అధికరణ కారక్. ఈ అధికరణ కారక్ని మనం ఇంకొకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే సమయాన్ని తెలియజేసేది కూడా అధికరణే అవుతుంది. ఆధారాన్ని తెలియజేసేది, సమయాన్ని తెలియజేసేది అధికరణ కారక్ అవుతుంది అనమాట.
నెక్స్ట్ వన్, కమల్ కే ఫూల్ పర్ భౌరే మండరాతే హై, పర్యాయవాచి శబ్ద నహీ హై. కింది వాటిలో పర్యాయవాచి పదము కాండేది? మధుకర్, మధుప్, జలజ్, భ్రమర్. భౌరే అంటే ఏంటి? తుమ్మెదనమాట. ఇక్కడ మనకి మధుకర్ అన్న తొమ్మిదే, మధుప్ అన్న తొమ్మిదే, భ్రమర్ అన్న కూడా తొమ్మిదే. జలజ్ అనమాట. కానిది ఏది అంటే జలజ్, ఆన్సర్ సి అనమాట. జలజ్ అంటే ఏంటంటే పద్మం అనమాట, కమల్. నిమ్నమే మస్తక్ కా పర్యాయవాచి శబ్ద హై. ఈ క్రింది వాటిలో మస్తక్ అనే పదానికి పర్యాయ పదం ఏంటి? లాల్, లలాట్, లాలిమా, లలాయి. ఇవన్నీ కూడా లాల్ అంటే ఎరుపు అనమాట. ఎరుపుకి సంబంధించినటువంటివి లాల్, లాలిమా, లాలాయి అని. ఇక్కడ మస్తక్ అంటే నుదురు అనమాట. లలాట్ అనేది ఆన్సర్. ఇక్కడ ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. మానస సరోవర్ కిస్కి రచన హై? మానస సరోవరం ఎవరి యొక్క రచన? రామచంద్ర శుక్ల, మహాదేవి వర్మన, ప్రేమ్చంద, రవీంద్రనాథ్ ఠాగూరా. ఇందులో మానస సరోవర్ రచించింది ఎవరంటే ప్రేమ్చంద్ గారు అనమాట. ఈ ప్రేమ్చంద్ యొక్క అసలు పేరు ఏంటంటే ధనపతి రాయ్. ఈయన్ని కథా సామ్రాట్ అంటారు, తర్వాత ఉపన్యాస సామ్రాట్ అని కూడా అంటారనమాట. ఈయన నవలా రచనలు కూడా చేశారు. నెక్స్ట్ వన్, కితనీ నావోం మే కితనీ బార్ కే రచనాకార్. కితనీ నావోం మే కితనీ బార్ అనే కావ్యాన్ని రచించింది ఎవరు? అగ్నేయ్, ధర్మవీర్ భారతి, నరేంద్ర కోహ్లీ, రఘువీర చౌదరి. దీన్ని రచించింది ఎవరంటే అగ్నేయ్ అన్నమాట. ఈ అగ్నేయ్కి కితనీ నావోమే కితనీ బార్ అనేటటువంటి కావ్యానికి సాహిత్య జ్ఞానపీఠ పురస్కారం వచ్చింది. అది ఎప్పుడు వచ్చింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. అగ్నేయికి సాహిత్య పురస్కారం ఎప్పుడు వచ్చింది జ్ఞానపీఠ పురస్కారం అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అనమాట. ఏ కావ్యం మీద వచ్చింది అంటే కితనీ నావొమ్మే కితనీ బార్ అనేటటువంటి సాహిత్యానికి కావ్యానికి వచ్చిందనమాట. మరి ఇక్కడ జ్ఞానపీఠ పురస్కారం దేనికి ఇస్తారు అంటే సాహిత్యానికి సంబంధించింది జ్ఞానపీఠ పురస్కారం అనమాట. నెక్స్ట్, అధ్యక్ష మే కౌన్ సా ఉపసర్గ హై? అధ్యక్ష అనే పదంలో ఉపసర్గ ఏమిటి? అభి, అధి, అత్, అద్. అసలు ఉపసర్గ అంటే ఏంటి అంటే ఒక పదానికి ముందు చేరేటటువంటి శబ్దాంశము అంటాం అనమాట. దానికి అర్థమైతే ఏమీ ఉండదు. ఈ శబ్దంతో కలిసేటటువంటి శబ్ద అంశము అంటే శబ్దంలో ఉన్నటువంటి కొంత భాగం మాత్రం కలుస్తుందన్నమాట. ఆ భాగం ఏదైతే ఉందో దాన్ని ఉపసర్గ అంటారు. మనకి చాలామందికి ఉపసర్గ ప్రత్యయ రెండిట్లో కన్ఫ్యూజన్ వస్తుంది. అలా రాకుండా మనం ఒక బండ గుర్తును పెట్టుకోవాలి. ఏంటంటే మనకి వర్ణమాలలో ఉపసర్గలో ఫస్ట్ అక్షరం ఉ, ప్రత్యయలో ఫస్ట్ అక్షరం పా అన్నమాట. వర్ణమాల వరుస క్రమం చూసుకుంటే ఉ అనేది మనకి స్టార్టింగ్లో వస్తుంది, పా అనేది చివరిలో వస్తుంది అనమాట. కాబట్టి ముందు ముందు ఊ వస్తుంది కాబట్టి పదానికి ముందు చేరేది ఉపసర్గ, చివర ఉంటుంది కాబట్టి పా, చివరి చేరేది ప్రత్యయ అనేది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం ఈ శబ్దాంశాన్ని విడదీస్తే అది ఇంకొక భాగం అర్థవంతమైన పదమై ఉంటుందన్నమాట. ప్రత్యయ కానీ ఉపసర్గ కానీ ఏదైనా ఆ శబ్దాంశాన్ని విడదీస్తే అక్కడ మిగిలింది ఒక అర్థవంతమైన పదం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ అధ్యక్ష, అధ్యక్షలో మనకి ఉపసర్గ ఏంటంటే అధి, ఆన్సర్ వచ్చేటప్పటికి అధి భి అనమాట. లోగోं ने उसे मार मार कर అధమరా కియా మే రేఖాంకిత శబ్ద క్యా హై. ఇక్కడ మనకి ఈ వాక్యంలో అండర్లైన్ చేసింది ఏంటంటే అధ్. ఇది ఏ శబ్దము అంటే సంజ్ఞాన, ఉపసర్గ, అవ్యయ, ప్రత్యయ. ఇక్కడ మర అనే పదానికి ముందు చేరిందనమాట, కాబట్టి ఇది ఉపసర్గ అవుతుంది. ఇప్పుడే ఉపసర్గ గురించి మనం చెప్పుకున్నాం కదా, మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి ఉపసర్గ అనమాట. నెక్స్ట్, అధ్యాపక్ को పురస్కార్ దీజియే इस వాక్యమే కారక్. అధ్యాపక్ को పురస్కార్ దీజియే, దీంట్లో కారక్ ఏముంది అంటే సంబోధన కారక, అధికరణ, కర్మకారక, సంబంధ కారక. అంటే ఇక్కడ మనకి కారక్ అనేది ఎన్ని రకాలుగా ఉంటుందంటే ఎనిమిది రకాలుగా ఉంటుందన్నమాట. ఈ కారక్నే ఇంకొక రకంగా కూడా అంటారు, అదేంటంటే పరసర్గ్ అని కూడా అంటారనమాట. ఇక్కడ మనకి కో అధ్యాపక్ కో పురస్కార్ దియా అనమాట. ఇక్కడ ఇది కర్మకి సంబంధించింది కాబట్టి ఇది కర్మకారక్ అనమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి సి అనమాట. నెక్స్ట్, వహ్ పబ్లిక్ కే హాతో మారా గయా మే కారక్ క్యా హై. దీంట్లో ఇక్కడ కే అనేటటువంటిది ఏ కారక్, అధికరణ, కర్మ, సంప్రదాన, కరణ. ఇక్కడ ఈ కే అనేది అధికరణలోకి వస్తుందన్నమాట. వహ్ పబ్లిక్ కే హాతో మారా గయా అనేది, సారీ ఇక్కడ పబ్లిక్ కే హాతో మారా గయా అంటే కర సాధనకి సంబంధించింది కాబట్టి ఇది కరణ కారక్ అవుతుందన్నమాట, అధికరణ కాదనమాట. కే అనేది కరణ కారక్. నెక్స్ట్ వన్, శ్యామ్ పెన్సిల్ సే లిఖతా హై. దీంట్లో కారక్ ఏంటి? సంప్రదాన్, అపాదాన్, కరణ్, కర్మ. ఇక్కడ సే లిఖతా హై అంటే వ్రాయటం, దేంతో రాస్తున్నాడు? పెన్సిల్తో రాస్తున్నాడు. క్రియకి సాధన అవుతుంది కాబట్టి ఇక్కడ కరణ్ కారక్ సే అన్నమాట.
ఇక్కడ మనకి సెవెంటీన్ క్వశ్చన్ కొంచెం వదిలేసేయండి, అది కొంచెం కన్ఫ్యూజన్గా ఉండి సంథింగ్ రాంగ్ అది. తర్వాత ఎయిటీన్ క్వశ్చన్ ఆన్సర్ వచ్చేటప్పటికి సి కరణ్ కారక్ అనమాట. ఆంసు శబ్ద్ హై, ఆంసు అనే పదం ఏది అంటే తత్సమ తద్భవ దేశజ కోయినహిన. ఆంసు అనే పదము తద్భవ శబ్దం అన్నమాట. దీనికి అశ్రు అనేది తత్సమ శబ్దం. తత్సం అంటే ఏమిటి అంటే సాంస్క్రిట్ నుండి యాజ్ it ఈజ్గా వచ్చేటటువంటి వాటిని తత్సమ శబ్దాలు అంటాం. తద్భవ్ అంటే దాని నుండి కొంచెం మార్పు చెంది వచ్చేటటువంటివి తద్భవ్. అంటే ఇక్కడ తత్సమ శబ్ద అశ్రు అనే పదాన్ని నుండి ఆన్సు అనే తద్భవ రూపం వచ్చిందనమాట. దేశజ్ అంటే మన దేశంలో వాడుకలో ఉన్నటువంటి, దీంట్లో ఎక్కువగా ఈ దేశజ్ పదాల్లో డా ఢ అనేటటువంటి అక్షరాలు ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వన్, ఘర్ ద్వార్ మే సమాస్ కౌన్ సా హై. ఘర్ ద్వార్ దీంట్లో సమాసం ఏముంది? సమాసం ఎన్ని ప్రకా రకాలు అంటే ఆరు రకాలుగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకు ఆన్సర్స్ ఏమి ఇచ్చారు చూద్దాం. ద్వంద్వ సమాస్, కర్మధారే, బహువ్రీహి, ద్విగు సమాస్. ఇక్కడ ఘర్ ద్వార్ మధ్యలో ఐఫన్ వచ్చింది. ఈ రెండు కూడా భిన్నార్థాల్లో ఉంటాయి, ఇల్లు వాకిలి అన్నమాట. కాబట్టి ఇక్కడ ఘర్ ద్వార్ అనేది రెండు కూడా వేరువేరు అర్థాల్లో ఉన్నాయి. డాష్ వచ్చింది, ఇది ద్వంద్వ సమాసం అవుతుంది. రెండిటికి కూడా ప్రాధాన్యత ఉంటుంది. ద్వంద్వ సమాసంలో పూర్వపదానికి పరపదానికి రెండిటికి కూడా ప్రాధాన్యత ఉంటుంది. ఆన్సర్ ఏ ద్వంద్వ సమాసం. కర్మధారి అంటే విశేషతని తెలియజేస్తుంది అనమాట. విశేషతని తెలియజేస్తే అది కర్మధారి అవుతుంది. బహువ్రీహి అంటే అన్య పదానికి ప్రాధాన్యత ఉంటుందన్నమాట. అంటే అక్కడిచ్చిన రెండు పదాలు కాకోకుండా మూడవ పదానికి ప్రాధాన్యత ఇస్తుంది. అలాగే ద్విగు సమాస్ అంటేనేమో సంఖ్యావాచకం వస్తే అది ద్విగు సమాస్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వన్, ముఖచంద్రకే మే సమాస్. ముఖచంద్రలో సమాసం ఏంటి? కర్మధారయ, ద్విగు సమాసమా, తత్పురుష సమాసమా, బహువ్రీహి సమాసమా? ముఖచంద్ర లేకపోతే చంద్ర ముఖ అంటే విశేషణం వచ్చిందనమాట ఇక్కడ. కాబట్టి ఈ విశేషణాన్ని తెలియజేసే సమాసం ఏంటంటే కర్మధారయ సమాసము. ఇక్కడ మనం కొన్ని చెప్పుకున్నాం. తత్పురుష సమాసము అంటే విభక్తులు, మనకి విభక్తులు ఏమైనా వస్తే కనుక దాన్ని మధ్యలో దాన్ని తత్పురుష సమాసం అంటాం. ఏ విభ ఏ విభక్తి ఏ కారకు వచ్చినా కూడా అది తత్పురుష సమాసం అవుతుంది. నెక్స్ట్ వన్, శతాంశ్ మే కౌన్సా సమాస హై. శతాంశ్ అంటే దీంట్లో ఏ సమాసం ఉంది? కర్మధార్య, తత్పురుష, బహురిహిన, ద్విగ. శత అంశ, శత అంటే వంద, ఆ దాంట్లో వంద అనేది ఉంది కాబట్టి అంకే కాబట్టి అది ద్విగు సమాసం అనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి డి, ద్విగు సమాసం.
తల్లీన్ శబ్ద కా సంధి విచ్ఛేద్ క్యా హై? తల్లీన్ అనే పదాన్ని సంధి విచ్ఛేద్ చేస్తే ఎలా వస్తుంది? తౌ ప్లస్ లీను, తల్ ప్లస్ లీను, తతః ప్లస్ లీను, తత్ ప్లస్ లీన్. ఈ తల్లి అనేటటువంటిది వ్యంజన సంధి అనమాట. సంధి ఎన్ని రకాలు అంటే మూడు రకాలు: స్వరసంధి, వ్యంజన సంధి, విసర్గ సంధి. ఇక్కడ మనకి తత్ ప్లస్ లీన్, ఇక్కడ చివర ఫస్ట్ పదంలో చివర భాగం వ్యంజన వస్తుంది, అంటే హలంత్ వస్తుంది అనమాట. కాబట్టి అవి వ్యంజన సంధి అంటాము. ఇక్కడ తత్ ప్లస్ లీన్ తల్ లీన్ అవుతుంది, ఇది వ్యంజన సంధి. ఆన్సర్ వచ్చేప్పటికి డి, తత్ ప్లస్ లీన్. నెక్స్ట్ వన్, సదైవ్ శబ్దమే కౌన్సీ సంధి హై. సదైవ్ దీంట్లో ఏ సంధి ఉంది? యణ సంధి, వ్యంజన సంధి, వృద్ధి సంధి, గుణ సంధి. ఇక్కడ మనకి సంధులు మూడు రకాలని చెప్పుకున్నాం. అందుట్లో మళ్ళీ ఇంకా భాగాలు అనేవి ఉన్నాయన్నమాట. యణసంధి, వ్యంజన సంధి, వృద్ధి సంధి, గుణసంధి. ఇక్కడ మీరు చిన్న సింపుల్ ట్రిక్, మన దాంట్లో ఈ వీడియోస్ అన్నీ ఉన్నాయి, వీటికి సంబంధించిన ఈ సమాసాలు, సంధులు, ఛందస్సు అన్నీ కూడా ఉన్నాయి. అవి చూస్తే బాగా క్లియర్గా వస్తుంది. ఇక్కడ మీకు ఒక చిన్న ట్రిక్ చెప్తాం ఏంటంటే, ఇవి గుర్తు ఉండొచ్చు ఉండకపోవచ్చు. మనకి ఎప్పుడైతే మధ్యలో అక్షరానికి పైన రెండు గీతలు ఐత్వం వస్తుందో అది వృద్ధి సంధి అని గుర్తుపెట్టుకోవాలి. ఒక్క గీత ఏత్వం అనమాట. ఏత్వం వస్తే అది గుణసంధి అవుతుంది. రెండు గీతలు అంటే ఐత్వం, ఐత్వం వచ్చినప్పుడు అది వృద్ధి సంధి అవుతుంది. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి, వృద్ధి సంధి అనమాట. దో సమీపవర్తి వర్ణోं में వర్ణోं के మేల్ సే జో వికార్ హోతా హై వహ్ హై. రెండు పదాలు, రెండు అక్షరాలు కలిసినప్పుడు ఆ దాంట్లో వచ్చే మార్పుని ఏమంటాము? అవ్యయ్, ప్రత్యయ్, సమాస్, సంధి. మనం ఏమంటామంటే సంధి. రెండు అక్షరాలు కలుస్తాయి అన్నమాట, సంధి. Thank you all of you. మనం దీని కంటిన్యూషను నెక్స్ట్ వీడియోలో చేసుకుందాము. అలాగే మనకి టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ ఉంది. అదేంటంటే TET and D S C అని, Hindi TET and D S C అని ప్లేలిస్ట్ ఉంది. దాంట్లో మీకు కావాల్సినటువంటి వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి. వ్యాకరణం ఉంది, గ్రామర్ ఉంది, అలాగే సైకాలజీ ఉంది, సిద్ధాంత్ ఉంది, జీకే ఉన్నాయి. చాలా వరకు వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. అందరికీ all the best. Thank you all of you.